హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగానే ఉన్నామండి. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ రసం పెట్టి చిక్కుడుకాయలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. రసం అండి ఎంత లేదన్నా వారానికి ఒక్కసారైనా చేస్తానండి తప్పనిసరిగా. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా వారానికి ఒక్కసారి రసం తింటే హెల్త్కి చాలా మంచిదటండి. ఇది నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయిన అలవాటు. ప్రతి వారం ఒక్కసారైనా మా అమ్మ రసం పెట్టేదన్నమాట. అయితే నేను కొంచెం మిరియాలు ఎక్కువ వేసి ఘాటుగానే పెడతానండి. మా పిల్లలు మాత్రం అమ్మో కారం అనకుండా ఇష్టంగా తింటారు. అయిపోయింది రసం కాగాయి, తాలింపు పెడుతున్నాను. కొంచెం ఇంగు వేసి తాలింపు పెట్టామనుకోండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి. అదిగోండి రసం కాయగున్నాయి. వెంటనే మూత పెట్టేద్దాం. రసంలోకి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. అస్సలు చాలా బాగుంటుంది కాంబినేషను. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పున్నాను. మీకు ఎవరికైనా రసం వీడియో కనుక చూడాలి, విజయం ఎలా చేసిందో అలాగే చేసుకొని చూద్దాం అనుకుంటే నేను లింక్ ఇస్తాను. ఒక్కసారి ఆ వీడియో చూసి మీరు అలాగే చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో అటు రసం కానీ ఇటు చిక్కుడుకాయ కానీ. అయితే పప్పు చిక్కుళ్ళు ఎప్పుడు అస్తమానం దొరకం కదండి, అదేదో సీజన్ కదా, పప్పు చిక్కుళ్ళు దొరకవు గబుక్కున. ఎక్కువ శాతం నేను గోరు చిక్కుళ్ళే చేస్తాను. ఈరోజు మా బంధువులు పంపించారండి, వాళ్ళ చేలో కాసాయిట పప్పు చిక్కుళ్ళు, ఇవి ఫ్రై చేస్తున్నాను. అయితే ఇవాళ మీతో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మా పిల్లలకి ఈ రోజు నుంచి పరీక్షలు. పరీక్షలు అంటే ముందు నాకు టెన్షన్ వస్తుందండి పిల్లలకి పరీక్షలు అంటే. ఎందుకా అంటే పరీక్షలు వాళ్ళు ఎలా రాస్తారు ఏంటి అని, అది కాదండి బాబు. పరీక్షలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, సెలవులు ఇస్తారు కదా. ఆ సెలవులు అంటే సరే నాకు టెన్షన్ వస్తుంది. పిల్లలు సెలవుల్లో ఆడుకోవటం అంటే అంత బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత మనం అవన్నీ సర్దుకునేటప్పుడు ఉంటుందండి. మనకి సినిమా కనపడుద్ది, వాళ్ళకి ఏముంది, వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటారు, ఎక్కడ బొమ్మలు అక్కడ పడేసి అలసిపోయి వెళ్ళిపోయి పడుకుంటారు. అవన్నీ సర్దుకునేటప్పుడు మనకి తల ప్రాణం తోక్కొస్తుంది, అంతే కదా.
అయితేనండి పిల్లలు రోజు ఒంటిపూట బళ్ళు కదా, పెందరకాడ నిద్ర లేచి 6:30 కల్లా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, అబ్బబ్బబ్బా వీళ్ళ స్కూల్ ఎప్పుడు అయిపోతుందో ఏమో, పాపం పిల్లల్ని ప్రశాంతంగా నిద్రపోవటానికి లేకుండా లేవండి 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 అని లేపేస్తున్నామే అనిపిస్తుంది. తీరా సెలవులు ఇస్తేనేమో అమ్మో సెలవులు వచ్చేస్తున్నాయి సెలవులు వచ్చేస్తున్నాయి పిల్లలకంటే టెన్షన్ వస్తుంది. మాకు కూడా అంతేనండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడేమో సెలవులు ఇస్తే బాగుండు, అసలు సెలవులే ఇవ్వరు అనుకునేవాళ్ళం. తీరా సెలవులు వస్తే వరుసగా 4 రోజులు సెలవులు వచ్చాయనుకోండి, బోరు కొట్టేదండి. ఎప్పుడెప్పుడు స్కూలు తీస్తారా, స్కూల్కి వెళదామా అనిపించేది. ఏంటోలేండి ఆ రోజులే వేరు. అయితే చదువులో ఇంత బరువు ఇంత బాధ్యత లేదండి అప్పుడు. మనము చదువుకున్నాం కానీ మేము కూడాను ఇంత ఒత్తిడి లేదు. ఇప్పుడు పిల్లలకి ఒత్తిడితో కూడిన చదువులు అయిపోయాయి. రాత్రి మా పిల్లలిద్దరూ పుస్తకాలు తీసుకొని వచ్చి నాని ఇది చెప్పు నాని అది చెప్పు అంటే, నిజం చెప్తున్నానండి, ఏదో నేను కొద్దో గొప్ప చదువుకున్నాను కదా, చిన్నమ్మాయికి నేను చెప్పలేకపోయానండి. సరే పెద్దమ్మాయి కంటే తెలుగు ఎగ్జామ్ నన్ను అడుగుతోంది చెప్తున్నాను, కానీ చిన్నమ్మాయి ఏదో మ్యాథ్స్లో ఏదో అడిగింది, నిజంగా నాకు తెలియలే. అమ్మ మమ్మీని అడిగి చెప్పించుకో అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించాను. ఏంటోలేండి ఇప్పుడు చదువులు వేరు, అప్పుడు చదువులు వేరు. అందరూ లైవ్ ఇవ్వండి అమ్మా లైవ్ ఇవ్వండి అమ్మా అని అడుగుతున్నారు కదా, రేపు సండే లైవ్కి వద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? మరి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. నేనైతే సాటర్డే అనౌన్స్ చేస్తాను. మూడొంతులు నేను అనుకుంటున్నాను సండే లైవ్కి వద్దామని. చూద్దాం, శనివారం చెప్తా, సరేనా? మామూలుగా అయితే రోజు మార్చి రోజు వీడియోలు పెట్టేదాన్ని కదండి. ఈ మధ్య కొంచెం ఎట్లయినా స్లో అయిపోయింది, ఎప్పుడో వారానికి ఒకటి పెడుతున్నాను. అదేలేండి, మీకు తెలియందేం కాదు కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేటప్పటికి నేను స్లో అయ్యాను అంతే. ఈ నుంచి అయితే రేపు మే నుంచి పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదా, మరలా రోజు మార్చి రోజు వీడియో పెడతాలేండి. ఏంటోనండి, నాకు కూడాను రోజు మార్చి రోజు మీతో మాట్లాడాలి, మీ ముందుకు రావాలి అనిపిస్తుంది, కానీ వీలు కావడం లేదండి. అది ఇంకేం లేదు అంతకంటే. ఒక్కసారి వరుసగా వారం రోజులు వీడియో చేయలేదనుకోండి, మన వాళ్ళతో మాట్లాడదాం, ఏదో ఒక వీడియో చేద్దాం అట్లా అనిపిస్తుంది నా వరకు నాకే. మీకు ఎట్లయితే విజయమ్మ ఇంకా వీడియోకి రాలేదు, విజయమ్మ వీడియో పెడితే బాగుండు అని అనిపిస్తుంది మీకు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామా, ఎప్పుడెప్పుడు మన వాళ్ళ ముందుకు వెళదామా అనిపిస్తుంది.
ఇంట్లో కారాలన్నీ అయిపోయాయండి. ఈ పచ్చళ్ళు, పచ్చళ్ళ కారాలు, సంబార్ కారం వీటితో బిజీగా ఉండి ఈ కరివేపాకు కారం, ఈ పప్పుల పొడి ఇవైతే అయిపోయాయి. రోజు ఒక రకం మరలా మొదలు పెట్టాలండి, చెయ్యాలి. ఒకే రోజు అంటే 2-3 వెరైటీలు చేయలేనులేండి, ఇంట్లో వంట అది చేసుకోవాలి కదా. రోజు ఒక రకం వరుసగా 2-3 రోజులు చేశానంటే మళ్ళీ డబ్బాలకు పెట్టి పెట్టానంటే ఓ నెల రోజులు కదిలాడే పని ఉండదు. అసలండి మొదట్లో నేను మీ అందరికీ మనస్ఫూర్తిగానే చెప్పాను, అబద్ధమేమి లేదు ఇందులో. నేను ఇన్కమ్ కోసం యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నానమ్మా, మీరందరూ కొంచెం నాకు సహకరించాలి అని చెప్పాను కదా, నన్ను ప్రోత్సహించాలమ్మా అని అడిగాను. అయితే స్టార్ట్ చేసేటప్పుడైతే ఇన్కమ్ కోసమే స్టార్ట్ చేశానండి, నిజం చెప్తున్నాను. కానీ కరెక్ట్గా సంవత్సరం మొన్న 11వ తేదీకి మనకు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో నాలో ఎంత మార్పు వచ్చిందంటే, స్టార్ట్ చేసిందైతే ఇన్కమ్ కోసమే, కానీ ఒక్క వారం రోజులు వరుసగా మీ ముందుకు రాకపోతే ఏదోగా అనిపిస్తుంది. అంటే ఏదోగా అంటే ఏదో వెల్తిగా, మన వాళ్ళతో మాట్లాడాలి, మన వాళ్ళకి కనిపించాలి, మన వాళ్ళని పలకరించాలి, ఇట్లా కనిపిస్తోంది అనమాట మనసుకి. అంటే ఇదొక అలవాటుగా మారిపోయిందేమో అనిపిస్తోంది మీతో మాట్లాడటం అనేది. అలాగే మీ కామెంట్స్ చూస్తుంటాను కదా, ఆ కామెంట్స్ చూసినప్పుడు ఎంత ఉత్సాహంగా అనిపిస్తుంది అంటే అండి, చాలామంది అమ్మా మీరు నిన్న ఎక్కడ దాకా వద్దండి, నిన్న వీడియోకి వచ్చిన కామెంట్ ఒకటి చెప్తాను. అమ్మా మీ వయసు మా అమ్మగారి వయసే ఉంటుంది, మిమ్మల్ని చూస్తే మా అమ్మని చూసినట్టే అనిపిస్తోంది, చాలా చక్కగా చేస్తున్నారమ్మా వీడియోలు, మీరు చాలా మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్తుంటే నిజంగా నాకెంత సంతోషంగా అనిపిస్తుందంటే, ఆ పాప ఆ మాట చెప్పి మా అమ్మగారు కూడా ఆ మాటే అంటారమ్మా అన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే, నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి నేను ఎలాగో కనెక్ట్ అయ్యాను, అలాగే నా పిల్లల తరానికి కూడా నేను కనెక్ట్ అయ్యి వాళ్ళ అమ్మలాగో వాళ్ళ పిన్నమ్మలాగో అట్లా కనిపిస్తున్నాను, అట్లా అనిపిస్తోంది మిమ్మల్ని చూస్తుంటే. ఒక అమ్మాయి అన్నారు, మా పిన్నిలాగే అనిపిస్తుందమ్మా మిమ్మల్ని చూస్తుంటే అని. అట్లాగనమాట వాళ్ళ వాళ్ళని మనలో చూసుకోగలుగుతున్నారు అంటే నిజంగా మనకు అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఏదైనా కానీ మన మంచితనమే కదండి కలకాలం నిలిచిపోయేది. నలుగురు మనసుల్లో మంచిగా నిలిచిపోతే చాలండి, అంతకంటే పెద్దగా ఆస్తులు అంతస్తులు ఏం అవసరం లేదు. 10 మందితో మంచి అనిపించుకోవాలి ఏ వ్యక్తి అయినా సరే, ఆ తర్వాతే మిగతావన్నీ. ఆస్తులు అంతస్తులు వద్దన్నాను కదా అని విజయమ్మ డబ్బులు వద్దా, మీరు డబ్బుల కోసమే కదా స్టార్ట్ చేసామన్నారు అనకండి. అవసరానికి సరిపోను డబ్బులు ఉండాలండి, కానీ మంచితనం మాత్రం ఎంతున్నా ఎక్కువ కాదండి. ఎంత మంచిగా ఉండగలిగితే 10 మందితో అంత మంచిగా ఉండాలి. నా సిద్ధాంతం అయితే అదేనండి. <laughs> మరి మీరేమంటారు? మీ ఉద్దేశం ఏంటో నాకు కామెంట్స్లో చెప్తారా?
ఇప్పుడండి ఫ్యామిలీ అంటే మన బంధువులు ఉంటారు, అలాగే మన కొలీగ్సు, మన నైబర్సు, ఇలా మన చుట్టూ చాలామంది ఉంటారు. మనం పుట్టిన దగ్గర నుంచి అంటే ఈ 60 సంవత్సరాల జీవితకాలంలో వీళ్ళందరూ మనతో కలిసి జర్నీ చేసి ఉంటారు, మనం వాళ్ళతో కలిసి జర్నీ చేసి ఉంటాం. కానీ ఈ యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి నాకు ఇదొక కొత్త ఫ్యామిలీ అనమాట, సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ. నిజంగా అండి, బంధువుల్లో వీళ్ళల్లో నేను మరలా మరలా చెప్తున్నాను అనుకోకండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. నాకు అనిపించిందే నేను చెప్తానండి, సరేనా? మనం ఎదిగే కొంది కొంచెం ఈర్ష్యాసూయలు కొంచెమే ఉందిలేండి, బాగానే ఏర్పడతాయి వాళ్ళ మనసుల్లో. కానీ సబ్స్క్రైబర్స్ ఉన్నారే వీళ్ళల్లో మాత్రం ఈర్ష్య అసూయ అనేవి ఉండవండి. వాళ్ళకి ఏదనిపిస్తే అది చక్కగా చెప్తారు, మంచిని మంచిగానే చెప్తారు. లేదంటే అమ్మ ఏంటి అలా చేశారు, అమ్మ ఏంటి ఇలా చేశారు అని అడిగి వాళ్ళకి అర్థం కానిది మళ్ళీ చెప్పించుకుంటారు. ఎక్కడి దాకా ఎందుకు, నిన్న మనం సంబారకారం చేశాము, అమ్మ కొలతలు అర్థం కాలేదమ్మా ఇంకొకసారి చెప్పరా అన్నారు, చక్కగా మరలా చెప్పాము. అట్లాగా అడుగుతారు వాళ్ళు ఏదైనా అర్థం కాని ఉంటే. అంతేగాని ఈవిడ ఎదుగుతోంది, ఈ ఆంటీ ఎందుకు ఎదగాలి అని ఈర్ష్య పడదాం, వాళ్ళ మీద అసూయ పడటం ఇలాంటివి ఏవి ఉండవండి. నిజం చెప్తున్నాను, సబ్స్క్రైబర్స్ అంత నిజాయితీగా బంధువులు కూడా ఉంటే అంత బాగుంటుంది. నిజంగా ఈ ఫ్యామిలీ దేవుడిచ్చిన వరమనే అనుకోవాలండి. చెప్తున్నానుగా, నేనేదో ముఖస్థుతి కోసం చెప్తున్నానని మాత్రం అనుకోకండి. అయితే ఒకటి ఎక్కడో ఒకటి రెండు అవాంఛనీయ సంఘటనలు అంటారే, ఆ టైప్లో కావాలని పెట్టే కామెంట్స్ ఉంటాయిలేండి, అవి వదిలేసేయండి, అసలు వాటి గురించి మనం మాట్లాడుకోవద్దు. కానీ నన్ను ఎంకరేజ్ చేస్తూ ప్రతిరోజు నాకు కామెంట్స్ పెట్టేవాళ్ళు నాకు చాలామంది ఉన్నారండి. అయితే అందరి పేర్లు గుర్తుండవు, కానీ కొంతమంది పేర్లు అంటే తప్పుగా అనుకోవద్దు. ప్రేమలతాదేవి గారు, కృష్ణాంజలి కొమ్మాలపాటి, పద్మ, వీళ్ళందరూనండి. 1-2 రోజులు కామెంట్స్ పెట్టలేదనుకోండి, నేను మామూలుగా ఎదురు చూస్తుంటాను, ఏంటి పద్మ కామెంట్స్ పెట్టడం లేదు అని. తనైతే సపరేట్గా ఒక కామెంట్లో చెప్పారు, అమ్మ హెల్త్ సరిగా ఉండడం లేదు అందుకే నేను కామెంట్స్ పెట్టలేకపోతున్నాను, ఏమనుకోకండి అని. నిజంగా ఆవిడకి అవసరం ఉందా అండి? మనకంత సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? చూడండి, అభిమానమే కదా, ఆ అభిమానంతో తను నాకు చెప్పింది అనమాట, అమ్మ నేను కామెంట్స్ పెట్టలేకపోతున్నాను ఏమనుకోవద్దు అని. నిజంగా ఎంత అభిమానం అనుకోవచ్చండి. <laughs> ఇలాగా నన్ను ఎంకరేజ్ చేసే నా సబ్స్క్రైబర్స్ అందరి వల్లే నేను ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. ఈ స్థాయికి అంటే ఏదో గొప్పగా ఎదిగిపోయానని కాదండి, పర్వాలేదు, 10 మంది చేత మంచి అనిపించుకుంటున్నాను, ఆంటీ గారు చక్కగా చేస్తారు అనిపించుకుంటున్నాను, అమ్మ మా అమ్మలాగా ఉన్నారు, మా పిన్నిలాగా ఉన్నారు అనిపించుకుంటున్నాను. అది చాలదా మనకి? అంతేనండి, అంతకంటే ఏం కావాలి చెప్పండి. <laughs> పిల్లలు వస్తారు కదండి, గబగబా మీతో నాలుగు మాటలు మాట్లాడేసి ఇదిగో ఈ కూర చేసేద్దామని రెడీ అవుతున్నాను. మనం టమాటా పచ్చడి బట్టి 10 రోజులు పైన అయింది కదండి. అసలు ఏ రోజుకి ఆ రోజు తాలింపు పెడదాం అనుకుంటే వీలే కావడం లేదండి. ఈ రోజు మాత్రం గట్టిగా ఫిక్స్ అయిపోయాను తాలింపు వేసేయాలని చెప్పేసి. అదిగోండి తాలింపుకు నూనె పెట్టాను. ఏం లేదండి, ఒకటికి 4 రకాల పచ్చళ్ళు ఉన్నాయి అనుకోండి మన దగ్గర. ఏదైనా లేసినేళ లేవనేళ అంత ఉత్తపప్పు చేసుకుని ఆ పచ్చడి పక్కన పెట్టుకుని 2 అప్పడాలు వేయించుకున్నా చాలండి, ఆ పూట గడిచిపోద్ది. అందుకే నేను మాత్రం అన్నీ అంతంత డబ్బాల్లో తాలింపులు పెట్టి రెడీగా పెట్టుకుంటాను. మనకే కాదండి, ఏదైనా బంధువులు వచ్చినప్పుడు కూడాను అప్పటికప్పుడు హడావిడి పడకుండా, అయ్యో ఆ కూర లేదా ఈ కూర లేదా అనుకోకుండా, ఏదైనా పచ్చళ్ళు ఉన్నాయనుకోండి, ఒక పచ్చడి తీసి ఉత్తపప్పు చేసామనుకోండి, ఏదో ఒకటి ఏ బంగాళదుంపలో బెండకాయలో ఏ ఒకటి ఫ్రై చేసామనుకోండి చాలు. అంత పెరుగు తీసి పక్కన పెట్టామంటే కంచం నిండుగా ఉన్నట్టే. ఇదిగోండి నేను తాలింపు పెడుతున్నాను, మీకు చూపిస్తానులేండి. కొంచెం నూనె కాగాలి. ఇదివరకండి సంవత్సరానికి సరిపోను పచ్చళ్ళకి తాలింపులు కూడా వేసే పెట్టేవాళ్ళండి అమ్మ వాళ్ళు. సంవత్సరం పొడుగుతో ఇంక తాలింపు వేసే పని లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవడమే. ఇప్పుడు అట్లా ఉండడం లేదు. తాలింపు పెట్టి కనుక మనం ఓ నెల 2 నెలలు అట్టు పెట్టామంటే పచ్చడి నల్లబడిపోతుంది. నేను అందుకే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అంతంత పచ్చడి తాలింపు పెట్టుకుంటానండి. అది ఎంత పని, ఇంటి పని ఎంత పని చేసుకుంటున్నాము. 15 రోజులకో 20 రోజులకో ఒకసారి అంత పచ్చడి తాలింపు వేసుకుంటే అయిపోతుంది, ఫ్రెష్గా తినొచ్చు కదా. ఇదిగోండి తాలింపు గింజలు. తాలింపు గింజలు కొంచెం వేగగానే ఎండుమిరపకాయలు వేసేయండి. కొంచెం నలగొట్టిన చిన్నులపాయలు, కొంచెం కరివేపాకు. అలాగే మీకు నచ్చితే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇదైతే కంపల్సరీ ఏం కాదండి ఇంగువ, మన ఇష్టం. నేనైతే ఎక్కువగానే వాడుతుంటానండి తరచుగా ఇంగువ, పచ్చళ్ళల్లో, పప్పు కూరల్లో, పులుసు కూరల్లో వాడుతూనే ఉంటాను. హెల్త్కి కూడా మంచిది కదండి, రుచికే కాదు హెల్త్కి కూడాను. ఇదిగోండి తాలింపు వేగుతోంది. తాలింపు బాగా వేగనివ్వండి చక్కగాను.
ఇప్పుడు గ్యాస్ ఆపేసి బాండి పక్కకు తీసుకెళ్దాం. ఇదిగోండి, మొన్న మనం టమాటా పచ్చడి, రుబ్బిన టమాటా పచ్చడి. మనం ఆయిల్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి పచ్చడి వేసి తాలింపులో కలబెట్టేసేయండి. ఈ ఆయిల్ అంతా లాగేస్తుందండి పచ్చడి. అయితే పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు ఎప్పుడైనా నిలవ పచ్చడికి చాలీ చాలనట్టు మాత్రం పెట్టకూడదండి. కొంచెం ఆయిల్ పైకి తేలుతూనే ఉండాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. మీరు తాలింపు పెట్టగానే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి తీస్తారేమో, అట్లా తీయకండి. ఒక గంట సేపు ఇలా వదిలేసేయండి. వదిలేస్తే ఈ పచ్చడి చల్లారేలోపు, అంటే తాలింపు చల్లారేలోపు ఈ నూనె అంతా పీల్చుకుంటుంది పచ్చడి. అప్పుడే మనకి నిలవ ఉంటుందన్నమాట. బాగా చల్లారిన తర్వాతే డబ్బాలోకి ఎత్తి పెట్టండి, సరేనా? నేను ఇదిగో దీన్ని ఇలాగ వదిలేస్తాను కాసేపు, తర్వాత డబ్బాకి ఎత్తి పెడతా. మరి మీకు ఈ మినీ vlog నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసేయండి. అలాగే మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మరో నలుగురికి తప్పకుండా షేర్ చేయండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.